ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష అని ఒంగోలు వైసీపీ లోక్సభ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రిటర్నింగ్ అధికారి దినేష్ కుమార్కు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుతో కలిసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కులం, మతం, పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందించారన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో బలమైన అభిప్రాయాన్ని వైసీపీ పైన ఏర్పరచుకున్నారన్నారు. ప్రతిరోజు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ప్రజలే స్పష్టంగా చెబుతున్నారని, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలుపుతున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఒంగోలు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూడా ప్రజలు మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలనే అభిప్రాయంతో ఉన్నారని, రాజన్న పాలనను మళ్లీ తెచ్చుకుందామనే ఆలోచనలో ఉన్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు.
ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దల సమక్షంలో నామినేషన్ వేయడం జరిగింది. మా నాయకుడు జగనన్న చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రజల్లో ఒక బలమైన అభిప్రాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏర్పరచడం జరిగింది. ఈరోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల్లో ఆ ఫీలింగ్, జగనన్న ఉంటేనే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి, కులం, మతం, పార్టీ, వర్గం ఏమీ లేకుండా అందరికీ మేలు చేసే ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు అది క్లారిటీగా అందరూ కూడా కనబడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలులో అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకుంటుంది. రాష్ట్రం అంతా కూడా మరలా తన్నే ముఖ్యమంత్రిని చేసి రాజన్న పాలన మరలా తిరిగి తెచ్చుకోవడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా. Thank you అనండి.
ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. మొదటి నుండి ఒంగోలు పార్లమెంటు వైసీపీకి అనుకూలంగా ఉంటుందన్నారు. 7 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి పర్యటించినప్పుడు జగన్మోహన్ రెడ్డిపై ప్రజలు చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయతలు స్పష్టంగా తెలిసాయన్నారు. అన్ని నియోజకవర్గాలు కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత సన్నిహితుడని తెలిపారు. గతంలో చంద్రగిరిలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఉందని, నేడు ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని తెలిపారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చెప్పని విధంగా జగన్మోహన్ రెడ్డి నేను మంచి చేస్తేనే ఓటు వేయాలని ప్రజలకు సూచించడం జరిగిందన్నారు. ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారని జోస్యం చెప్పారు. ప్రజల్లో తిరుగుతున్నప్పుడు పింఛనర్లు మళ్లీ పింఛన్ ఇంటి వద్దకే ఇప్పించాలని మమ్మల్ని కోరడం జరుగుతోందన్నారు. ఇవన్నీ కొనసాగించాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
ఈరోజు ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఒంగోలు పార్లమెంటు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలం అని పార్లమెంటు. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఒంగోలు పార్లమెంట్ సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేము చూడటం జరిగింది అన్ని నియోజకవర్గాల్లో. మరి మన ముఖ్యమంత్రి గారు పర్యటనలు కూడా దిగ్విజయంగా జరిగింది. అక్కడ చూస్తే ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం ఇవన్నీ కూడా అసలుకి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతో ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారుకి సన్నిహితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 2 సార్లు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉండటం, తర్వాత సీఎం ఆఫీస్ సీఎం గారి దగ్గర పార్టీ విషయాలన్నీ కూడా చూసుకోవటం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి మరి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఒంగోలు పంపించడం జరిగింది. అందరం కూడా అభ్యర్థులు అయినటువంటి అసెంబ్లీ అభ్యర్థులైన మేమందరం కూడా సమన్వయంతో, ఎంపీతో సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. ఏమాత్రం సంకోచం లేదు, 1,00,000 మెజార్టీతోటి భాస్కర్ రెడ్డి గెలుస్తాడని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి పథకాలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, మరి ముఖ్యమంత్రి గారి మీద ప్రజలంతో నమ్మకంతో ఉన్నారు. మళ్ళా కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే కానీ మాకు పథకాలు రావు అనేది ప్రజల్లో గట్టిగా నాటుకుపోయిన విషయం. ముఖ్యంగా పెన్షన్దారులు ఎంతోమంది గడప గడప తిరుగుతుంటే, అయ్యా మాకు ఈ నెల పెన్షన్ మేము మళ్ళా మమ్మల్ని ఎండలో పెట్టకుండా అయ్యా ఇంటికి వచ్చేట్టు చేయండి అని చెప్పి ప్రతి వాళ్ళకు పెన్షన్దారులు చెప్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళలో నాటకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే వాలంటీర్ సిస్టమ్ ఉంటుంది, ఇంటికి పెన్షన్లు వస్తాయని చెప్పి కూడా అందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అన్ని రకాలుగా పథకాలు రావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా గెలవాలి అనేది ప్రజల్లో నిశ్చయంగా గట్టిగా నమ్ముతా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ప్రకాశం జిల్లాలో పాత 12 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ బాగున్నాయి, ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఒంగోలు పార్లమెంట్ సంబంధించి 7 నియోజకవర్గాలు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎంపీ గారి జగన్మోహన్ గారికి ఆయన పంపించినటువంటి ఎంపీ గారిని అందరూ కూడా మనం అందరం కూడా గెలిచి జగన్మోహన్ గారి కానుక ఇస్తామని చెప్పి కూడా ప్రకాశం జిల్లా నుంచి అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన భాస్కర్ రెడ్డి గారి ప్రతిదానికి మరి టైం మెయింటైన్ చేస్తాడు, ఒక ముహూర్తాలు చూసుకుంటాడు, అన్నీ కూడా భగవంతుడి ఆశీర్వాదం కోరుకున్నాడు. ఎప్పుడు తిరుపతిలో ఉంటాడు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి, ఖచ్చితంగా కూడా అత్యధిక మెజార్టీ గెలుస్తాడని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
ప్రజలందరూ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసే బాధ్యత ప్రజలది. ఒకటే నేను చెప్తా ఉన్నా, ఈ భారతదేశంలో నేను మంచి చేస్తే ఓటు వేయండి అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మేము ప్రశాంతంగా ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అధికార పార్టీ అయినా కూడా మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాం. వాళ్ళు అభ్రత భావంలో ఉన్నారు, ఓడిపోతాము అని చెప్పి ఇదిలో ఉండి వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే అట్లా ఎవరు ఎక్కడ చేసినా ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈసీకి కంప్లైంట్ ఇస్తాం, ఎస్పీ గారు కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను మరి దేనికైనా కూడా మా క్యాండిడేట్కి అన్ని రకాల జిల్లాల నుంచి ఆయనకు అండగా నిలవటం జరుగుతుంది.
అన్నారామం అండగా ఉంటాం.
ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు చేపడితే మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటాం. ఇప్పుడు మేము ప్రశాంతంగా ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అధికార పార్టీ అయినా కూడా మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాం. వాళ్ళు అభ్రత భావంలో ఉన్నారు, ఓడిపోతాము అని చెప్పి ఇదిలో ఉండి వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే అట్లా ఎవరు ఎక్కడ చేసినా ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈసీకి కంప్లైంట్ ఇస్తాం, ఎస్పీ గారు కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను మరి దేనికైనా కూడా మా క్యాండిడేట్కి అన్ని రకాల జిల్లాల నుంచి ఆయనకు అండగా నిలవటం జరుగుతుంది.
అన్నారామం అండగా ఉంటాం.
ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు చేపడితే మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తాం. మరి అంత ధైర్యం ఉండాలి ఎవరికైనా ఆ మాట మాట్లాడేదానికి. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధైర్యం ఉంది. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ పార్టీ ఎక్కడ పోయినా కూడా ఈ డెఫినెట్గా గతంలో ఉన్న 150 సీట్లు వస్తాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నామినేషన్ వేయటం జరిగిందని సిద్ధా రాఘవరావు అన్నారు. చెవిరెడ్డి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం దైవభక్తి ఎక్కువ అని అన్నారు. సీఎం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు దగ్గరయ్యారని, మళ్లీ ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు, కదిరి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఆధ్యాత్మికంగా అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం, వారు కూడా ఈరోజు మన ఒంగోలు సంబంధించి ఒంగోలు పార్లమెంట్కి రావటం చాలా సంతోషం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో పేద ప్రజానీకానికి అందరికీ దగ్గరగా అవటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒంగోలు పార్లమెంట్ సంబంధిత పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజానీకానికి నేను అప్పీల్ చేస్తున్నాను, మంచి మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.